జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకి నా తరఫున కృతజ్ఞతలు. ఇప్పటిదాకా నేను ఇక్కడ కూర్చొని ఒక పది మంది మాట్లాడింది విన్నాను. బీపీ మండల్ గురించి కొంచెం చెప్తే బాగుండు అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే కలిగింది. బట్ ఆ విషయాలు కొన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంటే దేశంలో సామాజిక న్యాయం అనేది ఒక పెద్ద అజెండా. ఈ సామాజిక న్యాయ అజెండాకి ఫ్రమ్ టైం టు టైము ఒక బలమైనటువంటి మద్దతు బీహార్ నుండి దొరికింది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, బీహార్లో వచ్చిన ఒక పరంపర, ఒక రాజకీయ పరంపర నుండి, సామాజిక పరంపర నుండి, బీసీల పరంపర నుండి కర్పూరి ఠాకూర్ భారతరత్న ఇటీవలనే గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. తర్వాత బిందేశ్వరి ప్రసాద్ మండల్, బీపీ మండల్, తర్వాత వచ్చినటువంటి తరం శరద్ యాదవ్, తర్వాత వచ్చినటువంటి తరం లాలూ ప్రసాద్ యాదవ్, తర్వాత ఇప్పుడు బీహార్ని శాసిస్తున్నటువంటి రెండు ప్రధాన రాజకీయ పార్టీలు నితీష్ కుమార్, తేజస్వి యాదవ్. రేపు పొద్దున్న ఎన్నికలు జరిగితే ఇంకొక యువకుడు ఈ దేశంలో బలహీన వర్గాల తరపున ముఖ్యమంత్రి కాబోతున్నాడు, తేజస్వి యాదవ్. నితీష్ కుమార్, తేజస్వి యాదవ్ ఇద్దరు తలుచుకుంటేనే రెండు వేల ఇరవై మూడులో ఈ దేశంలో ఒక రాష్ట్రం కులగణన చేసి చూపించింది. అక్కడ జరిగితేనే తెలంగాణ తెలంగాణకు వచ్చింది, అక్కడ జరిగితేనే కర్ణాటకకు వెళ్ళింది, అక్కడ జరిగితేనే మహారాష్ట్రకు వెళ్ళింది, అక్కడ జరిగితేనే ఒరిస్సాకు వెళ్ళింది, అక్కడ జరిగితేనే మధ్యప్రదేశ్కి వెళ్ళింది. అంటే అక్కడ కులగణన అనేటటువంటి కాన్సెప్ట్ని ఇద్దరు బీసీలు నితీష్ కుమార్, తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా తీసుకొస్తేనే ఒక రాష్ట్రము కాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎస్టిమేషన్ చేయగలుగుతుందని నిరూపించినటువంటి రాష్ట్రం జా బీహారీ జాతి ఆధారిత కులగణన పేరుతో వచ్చిందంటే అక్కడ జరిగింది సామాజిక న్యాయానికి ఒక బలమైనటువంటి పునాదులు. ఆ పునాదుల్లో ఉన్నటువంటిది బీపీ మండల్ పాత్ర కూడా ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మాదేపురాలో బీపీ మండల్ జన్మించారన్నారు కదా. అసలు మాదేపురాకి ఈ రోజుకు కూడా అసలు ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? మాదేపురా లోక్సభ స్థానంలో ఈ రోజుకి కూడా బీసీఏ గెలుస్తారు. అదే మాదేపురా నియోజకవర్గ శాసనసభ స్థానం నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి అసెంబ్లీలో అడుగుపెట్టింది బీపీ మండల్. అక్కడి నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి మన దగ్గర చాలా మంది అప్పుడప్పుడు చెప్తుంటారు, ఏమంటారంటే ఏ పార్టీ పెట్టగల సమర్థత మనకు ఉంటుందా అని. పంతొమ్మిది వందల అరవై ఏడులో అక్కడ రాజకీయాలు భరించలేనటువంటి బీపీ మండలు శోషిత దళ అనేటటువంటి ఒక పార్టీ పెట్టి అక్కడ అరవై ఎనిమిది శాసనసభ స్థానాలు గెలిస్తే కంపల్సరీ పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆ రాష్ట్రానికి ఏడో ముఖ్యమంత్రి అయ్యారు.
ఇక్కడ బీసీ అజెండా ఎత్తితే దేశం మొత్తంలో ఏం జరిగిందో ఒక మూడు నాలుగు ఉదాహరణలు చూపెడతాను మీకు. ఏం చూపెడతానంటే, బీపీ మండలు ముఖ్యమంత్రి పదవి కోల్పోయారు. దానికి కారణం ఏంటో ఒకటి చెప్తాను. కారణం ఏంటంటే, తన మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రుల పైన ఒక నివేదిక తయారవుతుంది, అవినీతికి సంబంధించినటువంటి నివేదిక. ఇందిరాగాంధీ చెప్తారు, మీరు ఆ నివేదికని అసెంబ్లీలో పెట్టకండి అని చెప్తే ఇందిరాగాంధీ మాటను కూడా కాదని అసెంబ్లీలో ఆ నివేదికను పెట్టారు. అంటే ఇక్కడ నిబద్ధత నిబద్ధత ఎంత ఎంత బలంగా ఉంటుందనేది మనం చూడాలా. అసెంబ్లీలో పెడితే ఆ బిల్లు పాస్ కాకముందే ముప్పై రోజుల్లో ముఖ్యమంత్రి పదవి నుంచి దించేశారు బీపీ మండల్. బీపీ మండల్నే కాదు ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేసింది. మీరు మీకు చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బీహార్లో కర్పూరి ఠాకూర్, ఇందాక నేను చెప్పాను కదా, కర్పూరి ఠాకూర్ ఇరవై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఇరవై శాతం రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాత కర్పూరి ఠాకూర్ని ముఖ్యమంత్రి పదవి నుంచి ఊడబికారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో యూపీలో రామ్ నరేష్ యాదవ్ పదిహేను శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ముఖ్యమంత్రి పదవి నుంచి ఊడబికారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుజరాత్లో రాజ్పుత్ నాయకుడైనటువంటి మాధవ్ సింగ్ సోలంకి బీసీలకు ఇరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ ఇస్తే ఇదే పట్టీదారులు రోడ్డుకు అడ్డంగా పడి మాధవ్ సింగ్ సోలంకిని ముఖ్యమంత్రి పదవి నుంచి ఓడబికారు. ఇదే పట్టీదారులు మొన్నటికి మొన్న మాకు రిజర్వేషన్ కావాలని బీహార్లో అడ్డగోలు కొట్లాట చేశారు. ఊరికి పటేల్ గారు ఎంత ఎంత ఇంత నానా యాగి చేసింది అంటే వాళ్ళ కోసం ఒక తీరుగా, మన కోసం ఒక తీరుగా. అంటే ఈ దేశంలో బీసీల కోసం ఎవడు ఏ పోరాటం చేసినా వాడికి జరిగేటటువంటి పరిణామ క్రమం ఇదే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూడాలి. అయితే ఈ క్రమంలో ఈ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఎనభైల మధ్యలో జరుగుతున్నటువంటి ఈ ఈ ఈ ప్రెషర్లో ఒక ఒకటి ఏం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కేంద్రంలో మొరార్జీ దేశాయ్లో మొట్టమొదటి జనతా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి రావడంతో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అక్టోబర్ ఇరవైన బిపి మండల్ ని జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ గా వేసి, రెండో కమిషన్, మొదటి కమిషన్ చైర్మన్ కాకా కలేల్కర్ యాభై మూడులో వస్తే రెండో కమిషన్ వేసి మండల్ కమిషన్ వేశారు. ఆ మండల్ కమిషనే ఇవాళ మనం కేంద్ర సర్వీసుల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ పొందుతున్నటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ని సిఫారసు చేసినటువంటి కమిషన్ అది. ఆ కమిషన్ వేస్తే పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ముప్పై ఒకటి నాటికే కమిషన్ రిపోర్ట్ ఇచ్చారు. ఎనభైలో కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఎనభై తొమ్మిది వరకు కమిషన్ రిపోర్ట్ దుమ్ము దులిపిన నాదుడు. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏం జరిగింది తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో national front government V P Singh ఆధ్వర్యంలో కేంద్రంలో ప్రధానమంత్రిగా వస్తే అప్పుడు ఈ నేషనల్ ఫ్రంట్ కూడా మండల్ కమిషన్ పైన ఏమి మాట్లాడకపోతే నలభై ఎనిమిది రోజులు తిండి తిప్పల మానేసి జంతర్ మంతర్ ఢిల్లీలో అక్కడే పడుకున్నారు, అక్కడే తిన్నారు, అక్కడే స్నానం చేశారు, అక్కడే ఉన్నారు. నలభై ఎనిమిది రోజులు ఉన్నారు. మాన్యవర్ కాన్షీరామ్ నేతృత్వంలో ఒక స్లోగన్ తీసుకున్నారు, అరక్షణ్ లాగు కరో, వర్నా కుర్చీ ఖాళీ కరో, రిజర్వేషన్లు అన్న ఇవ్వండి, కుర్చీ అన్న దిగండి అని ఒక గట్టి పట్టుబట్టి నలభై ఎనిమిది రోజులు ఉంటే ఆ ఒత్తిడి పెరిగి విపి సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడు నాడు ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లుని, మండల్ కమిషన్ రిపోర్ట్ని లోక్సభలో ప్రవేశపెట్టారు. అదే మండల్ డేగా మనం జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడు నాడు పెడితే ఇది రిజర్వేషన్లు కేంద్ర సర్వీసుల్లో మాత్రమే అమల్లోకి వస్తే విద్యలో రాలే. ఒక్క రిజర్వేషన్లు ఒక్క ఉద్యోగాల్లో మాత్రమే అమల్లోకి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు దేశం మొత్తం బొబ్బ పెట్టింది. అసలు రోడ్డు మీదకి రానోడు లేడు. మండల్ కమిషన్ ప్రతిభకు అన్యాయం చేస్తుందని రోడ్డు మీదకి వచ్చి గలవిప్పినారు. దాంట్లో నేను కూడా ఉన్నాను, నాకు తెలియదు, బీసీనే నేను. నాకు వచ్చిన రిజర్వేషన్ నేనే వెనక్కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. నేను బిఏ ఫస్ట్ ఇయర్ డిగ్రీ కాలేజీలో ఉంటే మా క్లాస్లోకి విద్యార్థి సంఘాలు వచ్చి, ఏ మీరు అందరూ బయట రండి బయట రండి ఎందుకన్నా అంటే, మండల్ కమిషన్ వచ్చిందిరా, అది ప్రతిభకు అన్యాయం చేస్తుందిరా, మీరు అందరు రండి రా అన్నారు. నిజంగానే అందరు పోయి మండల్ కమిషన్ గో బ్యాక్ అంటే నేను కూడా Mandal commission go back, Mandal commission go back అనుకుంటూ పోయి, నాకు తెలియదు నాకు తెలియదు అంటే దేశమంతా ఒక అట్టుడికితే దినేష్ గోస్వామి అనేటటువంటి వాడు పేరులోనే ఉంది కదా, దినేష్ గోస్వామి అనేటోడు వాడికి ఏం జరిగిందో ఢిల్లీలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఓ పెద్ద ఒక పెద్ద ఉద్యమాన్ని, ఆర్టిఫిషియల్ ప్రొవోగేటెడ్ ఉద్యమాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అందరు చేశారు. చేస్తే ఇందిరా సహాని అనే ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆమె పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కే ఏమి కేసు ఏం వేసింది తెలుసా ఆమె? ఈ ఈయన రిపోర్ట్ మీద, మండల్ రిపోర్ట్ మీద కులం ఆధారంగా వెనకబడతానని ఎట్లా నిర్ధారిస్తారు అని సుప్రీంకోర్టుకు వెళ్తే, సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై రెండులో రంగనాథ్ మిశ్రా ఆధ్వర్యంలో ఉన్నటువంటి ధర్మాసనం, తొమ్మిది మంది జడ్జీల ధర్మాసనం ఒక కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏంటి తెలుసా? కులం ఆధారంగా వెనుకబడతనాన్ని గుర్తించవచ్చు, బీసీలకు ఇచ్చినటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ మంచిదే, కానీ ఈ రిజర్వేషన్లో యాభై శాతం దాటకూడదని సుప్రీంకోర్టు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఏ లేదు.
సుప్రీంకోర్టు నువ్వు పక్క నుంచి సుప్రీం సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మేము ఒప్పుకుంటున్నాము అని చెప్పినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ దేశంలో ఒక్క ఉద్యోగాల్లో మాత్రమే ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమల్లోకి వచ్చింది. ఇక్కడ కూడా ఒక మాట చెప్పాలి, ఎప్పుడైతే విపి సింగ్ లోక్సభలో ఈ బిల్లు పెట్టాడో అప్పటి వరకు విపి సింగ్ ప్రభుత్వానికి, నేషనల్ ఫ్రంట్కి మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ తన మద్దతును ఉపసంహరించుకుంటే ప్రభుత్వం పోయింది. అక్కడ ముగ్గురు ముఖ్యమంత్రులు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ముఖ్యమంత్రి పదవులు పోగొట్టుకుంటే, ఇక్కడ ఒక ఒక ఠాకూర్ బిడ్డ. విపి సింగ్ ఏమి బీసీ కాదు. విపి సింగ్ తన ప్రభుత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. విపి సింగ్ ప్రభుత్వాన్ని కోల్పోవడమే కాదు, దేశవ్యాప్తంగా ఒక అట్టడుగు ఉడికించినటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు జోక్యంతో రిజర్వేషన్లు వచ్చాయి. ఇది ఇది ఒక కేసు అయితే, ఇదే మనం ఇవాళ కేంద్ర విద్యా సంస్థల్లో నిట్, ఐఐటి, ట్రిపుల్ ఐటీస్, ఐఐఎమ్స్, ఐఐఎంలలో, డీజీ డిఎఫ్టీలలో వీటన్నిటిలో మనం ఇవాళ పొందుతున్నటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉంది కదా. ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై రెండు వేల ఐదులో వచ్చింది, రెండు వేల ఆరులో చట్టంగా వచ్చింది. ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ చెప్పాలి, బీసీలను నమ్ముకుంటే ఎంత పాత్ర అవుతారో రాజకీయంలో. ఇక్కడ ఒక ఉదాహరణ ఉంది. ఇది రెండు వేల ఐదులో కేంద్ర హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మినిస్టర్, కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి అర్జున్ సింగ్ ఉన్నారు. అర్జున్ సింగ్ నేపథ్యాన్ని మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. Is is a highest loyalist of the Gandhi family. Gandhi కుటుంబానికి ఇంతకంటే లాయలిస్ట్ ఈ దేశంలో లేడు అర్జున్ సింగ్. కానీ బీసీలకు కేంద్ర విద్యా సంస్థల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ప్రపోజ్ చేసిన పాపానికి గాంధీ కుటుంబానికి దూరమై రాజకీయంగా సమాధి అయింది. ఇది ఇవన్నీ చరిత్రలో ఈ సజీవ సాక్ష్యాలు మన కళ్ళ ముందు కనపడినటువంటి అంశాలు. సరే, ఏదో మొత్తానికి అటుగొట్లాడి ఇటుగొట్లాడి బీసీలకు కేంద్రంలో, కేంద్ర సర్వీసుల్లో అటు విద్యా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగానే వచ్చిందిగా. ఇక ఇప్పుడు చెప్తాను, మొన్ననే మనకి ఎన్ఐటీలలో, నిట్లలో, ఐఐటీలలో ఈ సీట్లు కేటాయించారు కదా. సీట్లు కేటాయించినట్టు సందర్భంలో చెప్తాను, కేంద్ర విద్యా సంస్థల్లో మనకు రావాల్సినటువంటి సీట్లు పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒకటి రావాలా. వచ్చినవన్నీ తెలుసా? పద్నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు. అంటే ఏడు వందల ముప్పై ఏడు సీట్లు మన పిల్లలు కోల్పోయారు. దానికి కారణం ఏంటో తెలుసా? దానికి కారణం ఏంటంటే ఒక కటాఫ్ పెట్టారు. ఆ కటాఫ్లో మన పిల్లలు రాలేదు. మన పిల్లలు రాకపోతే మనకున్న సీట్లు మన పిల్లలకే కేటాయించలేదు. కేవలం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అయితే ఇరవై రెండు శాతానికే పరిమితమైన, అంటే మన పిల్లలకి దగ్గర దగ్గర ఐదు శాతం రిజర్వేషన్ కోల్పోయినాం. ఇది ఇది ఒక పక్క అయితే, ఇంకొక పక్క ఏంటి అంటే రెండు వేల పన్నెండులో కేంద్ర సర్వీసుల్లో మనకున్నట్టు మనకున్న రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం అయితే పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే రిజర్వేషన్లు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే రిజర్వేషన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇరవై రెండు శాతమే. అంటే ఉద్యోగాల్లో కూడా మనం ఐదు శాతం రిజర్వేషన్లు కోల్పోతున్నాం. అంటే చట్టంగా వచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా, ఆ చట్టపరమైనటువంటి రిజర్వేషన్లు కూడా మన వాళ్ళకి ఇవ్వటానికి ఇక్కడ ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. ఇంత పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది అనేటటువంటి విషయం. అంటే కొత్తగా రిజర్వేషన్లు పెంచడం సాధ్యం కాదు, ఉన్నటువంటి రిజర్వేషన్ని ప్రాపర్గా అమలు చేసేటటువంటి సిస్టమ్ కూడా లేనటువంటి వ్యవస్థలో మనం ఉంటే, అరే ఉన్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ప్రాపర్గా అమలు కాకపోతే మనం నలభై రెండు శాతము, యాభై ఆరు శాతము, వంద శాతము డిమాండ్స్, ఈ రకమైనటువంటి డిమాండ్స్ వస్తున్నాయి. అయితే రెండే నిమిషాలన్నా మూసేస్తారు.
చెప్పండి
మీరు ఈ మండల్ కమిషన్ రిపోర్ట్ ఎట్లాంటిది అని అంటే, అసలు ఎట్లాంటిది అనే దానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కేసీ యాదవ్ అనేట ఆయన ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఏంటంటే ఇండియన్ అన్ఈక్వల్ సిటిజన్స్ అనే ఒక పుస్తకం రాస్తే ఆ బుక్లో ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ దేశంలో మూడు గొప్ప సంఘటనలు జరిగాయి. ఆ మూడు గొప్ప సంఘటనలో మండల్ కమిషన్ లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి రోజు ఆగస్టు ఏడు కూడా ఒక గొప్ప సంఘటన. మిగతా రెండు సంఘటనలు ఏంటి తెలుసా? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనులో మన స్వాతంత్రం సంపాదించడం, రెండోది పంతొమ్మిది వందల యాభై జనవరిలో మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఈ ఈ మూడు సంఘటనలు అతి గొప్ప సంఘటనలు అని చెప్తే, ఈ బిల్లుని లోక్సభలో ప్రవేశపెడుతున్నప్పుడు విపి సింగ్ చెప్పిన మాట ఏంటో తెలుసా? మండల్ కమిషన్ ఈ దేశంలో ఒక నిశ్శబ్ద విప్లవం, మండల్ కమిషన్ ఈ దేశంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్పారు. బట్ ఇవాళ ఇక్కడ ఈ కమిషన్ లేకపోగా ఒక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, ఇవాళ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో బీసీల సమగ్ర అభివృద్ధి కోసం మూడు కమిషన్లు వచ్చాయి. పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కలేల్కర్ కమిషన్ వస్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మండల్ కమిషన్ వస్తే, రెండు వేల పదిహేడులో జస్టిస్ రోహిణి కమిషన్ వస్తే, ఈ మొదటి రెండు కమిషన్లు రికమెండేషన్ ఏంటో తెలుసా? పంతొమ్మిది వందల అరవై ఒకటికి పూర్వమే ఈ దేశంలో కులగణన జరగాలని కాకా కలేల్కర్ చెప్పిండు. అదే మండల్ కమిషన్ రిపోర్ట్లో కూడా అత్యంత కీలకమైనటువంటిది, ఈ దేశంలో ఇతర వెనుకబడిన తరగతుల యొక్క సమగ్రాభివృద్ధి కోసం కులగణన జరగాలి అంటే ఏడు దశాబ్దాలు పట్టిందండి ఒక్క నిర్ణయం తీసుకోవడానికి ఈ దేశంలో. ఒక్క నిర్ణయం ఏమిటా ఆ నిర్ణయము? కుల the caste based census estimates, జాతి ఆధారిత కులగణన జరగటానికి డెబ్బై తొమ్మిదేళ్లు పట్టిందండి ఈ దేశంలో ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవటానికి. ఇంత పెద్ద సమూహానికి ఎనభై కోట్ల జనాభా, నూట నలభై ఆరు కోట్ల జనాభాలో ఎనభై కోట్ల జనాభా ఉన్నటువంటి బీసీల పక్షాన ఈ ప్రభుత్వాలు కేంద్రంలో ఎవరన్నా ఉండండి, కాంగ్రెస్ ఉండండి, జనతా పార్టీ ఉండండి, జనతాదళ్ ఉండండి, బీజేపీ ఉండండి, ఏడు దశాబ్దాలు పట్టింది ఒక్క నిర్ణయం తీసుకోవడానికి. ఇక వీళ్ళందరూ వచ్చేసి ఈ బీసీ సమాజాన్ని ఉద్ధరిస్తారంటే ఎవరు నమ్మాలా, ఎట్లా నమ్మాలా? రెండు వేల పదిహేడులో జస్టిస్ రోహిణి కమిషన్ వేస్తే రెండు వేల ఇరవై రెండులో ఆమె రిపోర్ట్ ఇస్తే ఆమె చెప్పింది ఏంటో తెలుసా? ఈ దేశంలో రెండు వేల ఆరు వందల ఓబీసీ కులాలు ఉంటే ఇప్పటి వరకు ఈ కేంద్ర విద్యా సంస్థల్లో లేకపోతే ఉద్యోగాలలో తొమ్మిది వందల ఎనభై మూడు కులాలు, అంటే ముప్పై ఏడు శాతం కులాలకు పెద్ద సున్నా, పెద్ద సున్నా, పెద్ద సున్నా. ఓ ఇదే అండి. అందుకని అసలు మండల్ కమిషనే రాకపోయి ఉండి ఉంటే, మండల్ కమిషన్నే ఆ రోజు విపి సింగ్ అంత ధైర్యం చేసి పెట్టకపోయి ఉండి ఉంటే మండల్ కమిషన్ సిఫారసులే గనక జరగకపోయి ఉండి ఉంటే అసలు మొత్తం కాకా కాలేల్కర్ సిఫారసులు మొత్తాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మండల్ కమిషన్ సిఫారసులు మాత్రమే పాక్షికంగా అమలు చేస్తుంటే, ఒకవేళ ఆ కమిషనే లేకపోయి ఉంటే ఇవాళ ఈ దేశంలో ఇతర వెనుకబడిన తరగతుల యొక్క పరిస్థితి పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు ఏ పరిస్థితి ఉండేదో ఇది ఇవాళ కూడా అదే పరిస్థితి ఉండేది అనేటటువంటి అభిప్రాయం నాకు కలుగుతుంది. నిజంగా Mandal commission, Mandal commission report, Mandal commission సిఫారసులు ఈ దేశ సామాజిక వ్యవస్థపై పెట్టినటువంటి ఒక అద్భుతమైన సంతకం. నేను నమ్ముతున్నాను. ఎందుకు నమ్ముతున్నాను తెలుసా? ఎందుకు నమ్ముతున్నాను తెలుసా? నేను నా స్కూల్ లైఫ్లో, నా కాలేజ్ లైఫ్లో నేను ఒక ఆర్డినరీ స్టూడెంట్ని. సరే, ఇవాళ ఏదో మీ అందరూ ఒక తోక తలిగించో, లేకపోతే నేను బాగా చదువుకోనో, లేకపోతే పొద్దున్న రాత్రులు కష్టపడి రాసుకుంటునో కాస్త నా తెలివితేటలు నా జ్ఞానాన్ని పెంచుకున్నానేమో కానీ నేను స్కూల్లో చదువుకుంటున్నప్పుడు, కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఒక సాధారణమైనటువంటి విద్యార్థిని. నేను వాళ్ళు ఇచ్చిన రిజర్వేషన్లతోటే నేను సీట్లు సంపాదించాను, నేను ఉన్నత విద్య సంపాదించాను. ఇవాళ నా కొడుకు కూడా కేంద్ర సర్వీసులోకి పోవాలనుకుంటున్నప్పుడు ఆ మహానుభావుడు